భారతదేశంలోని రాజ్యాంగాన్ని గౌరవించని వారు, చట్టాలకు విలువివ్వని వారు దేశద్రోహులుగా పరిగణించబడతారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ అన్నారు. దళితులపై ఇప్పటికీ వివక్ష కొనసాగడం దుర్మార్గమని అన్నారు. నల్గొండ పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, దళితులపై ఇప్పటికీ వివక్ష, అంటరానితనం, దాడులు, హత్యలు, హత్యాచారాలు కొనసాగుతూనే ఉన్నాయని అన్నారు. ఇవి నిత్యం సామాన్య ప్రజల మీద ఎక్కడో ఓ దిక్కు జరుగుతూనే ఉన్నాయన్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దళితుడైన గవాయ్ మీదనే సుప్రీంకోర్టులో బూటుతో దాడి జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనలతో ప్రపంచంలోని ప్రజలు నివ్వెరపోయారన్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగి 3 వారాలు గడుస్తున్నప్పటికీ ఢిల్లీ పోలీసులు మౌనంగా ఉన్నారని, కేసులు పెట్టలేదని, న్యాయ వ్యవస్థ సుమోటోగా కేసు తీసుకోలేదని, మానవ హక్కుల కమిషన్ స్పందించలేదంటే ఈ దేశంలో దళితులకు ఇప్పటికీ రక్షణ లేదని స్పష్టంగా రుజువవుతుందన్నారు. దాడి చేసిన వ్యక్తి, ఆ వ్యక్తిని సమర్థించే శక్తులు సోషల్ మీడియా ద్వారా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అభిప్రాయాలను చెబుతూనే మేము మళ్లీ మళ్లీ దాడులు చేస్తామని చెబుతూనే ఉన్నారన్నారు. రాజ్యాంగాన్ని గౌరవించని వారు, చట్టాలకు విలువని వారు, రాజ్యాంగాన్ని గౌరవించని వారు, చట్టాలకు విలువనివ్వని వారు దేశద్రోహులవుతారని స్పష్టం చేశారు. అందుకే దళితుడైన చీఫ్ జస్టిస్ గవాయ్పై సుప్రీంకోర్టులో జరిగిన దాడిని దళితులందరిపై జరిగిన దాడిగా పరిగణిస్తూ దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి నవంబర్ 1న ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడా జరగని నిరసన ర్యాలీ హైదరాబాద్లో జరుగుతుందని, కుల, మత, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పాల్గొన్న వారిలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోవింద్ నరేష్ మాదిగ, ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు చిప్పలపల్లి సోమశేఖర్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఇరిగి శ్రీశైలం మాదిగ, ఉద్యోగ సంఘం నాయకులు మల్లెపాక వెంకన్న, సీనియర్ నాయకులు మేడి శంకర్ మాదిగ, కొమెరే స్వామి మాదిగ, కూరపాటి కమలమ్మ మాదిగ, పోలే యాదయ్య మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఖజురాహోకు సంబంధించిన విష్ణుమూర్తి దేవుడు ఎక్కడైతే విగ్రహం ఉన్నదో అది సుప్రీంకోర్టు పరిధి కాదు. మొన్న 42% రిజర్వేషన్లు ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీని మీద వెంటనే పోయి సుప్రీంకోర్టుకు ఆపండి అని పోయిండ్రు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మా పరిధి కాదు, హైకోర్టులో తేల్చుకోండి అని చెప్పేసింది. హైకోర్టులో స్టే వచ్చింది. స్టే వచ్చినాక దీన్ని ఆపండి అని చెప్పి మళ్ళీ గవర్నమెంట్ పోయింది. అక్కడ పూర్తి జడ్జిమెంట్ రానియండి, తర్వాత చూసుకుందామని చెప్పింది. తీర్పు ఇవ్వలేదు కదా, అక్కడ వాళ్ళ పరిధి కాదు కదా. ఖజురహో కేసు సంబంధించింది ఎప్పటి నుండో ఉండబడి వందల విగ్రహాలు అక్కడ ఉన్నాయి. అక్కడ పురావస్తు శాఖ పరిధిలో ఉన్నది. అది ఉన్నది ఉన్నట్టుగా కాపాడే వ్యవస్థ తప్ప దాంట్లో మార్పు చేర్పులు చేసే వ్యవస్థ లేదు. కాబట్టి ఏదన్నా చెప్పుకోదలుచుకుంటే అక్కడికి పోండి, కానీ ఇక్కడ సుప్రీంకోర్టులో చేసేది ఏం లేదు అన్నాడు. ఒకటికి 10 సార్లు నువ్వు ఇక్కడ తేల్తావు తేల్తావు అన్నప్పుడు సుప్రీంకోర్టు పరిధి కానీ ఆ కేసు విషయంలో ఏం తెలుస్తారు? 1-10 సార్లు అన్నప్పుడు ఇక ఇక్కడ చేసేది ఏం లేదు, అక్కడికి పోయి ఇక దేవుణ్ణి అన్న ప్రార్థన చేసుకో అన్నాడు. రాజ్యాంగం పరిధిలో, చట్టాల పరిధిలో సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలి. అంతేగాని ఇప్పుడు మాకు తీర్పు మాకు అనుకూలంగా రాలేదు, ఇక జడ్జీల మీద దాడి చేయాలా? అందువల్ల ఇది కుదరదు. ఏదేమైనా రేపు చలో హైదరాబాద్ అనేది న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నంలో ఒక భాగం, దళితుల గౌరవాన్ని నిలబెట్టే భాగం, రాజ్యాంగాన్ని గౌరవించుకునే భాగంలో చలో హైదరాబాద్ జరగబోతుంది. నాకు తెలిసి దేశం, ప్రపంచం హైదరాబాద్ వైపు చూసే విధంగానే ఆ ప్రదర్శన జరిపి తీరుతామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.